Hello wonderful ladies, welcome to PRANVIKA SISTERS. White and black combination అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదండి. Mostly seventy to eighty percent అందరికీ కాంబినేషన్ నచ్చుద్ది కదా. అది కూడా మనందరికీ ఇష్టమైన చందేరి లెనిన్లో వచ్చేస్తే చూసారా, ఎప్పటికప్పుడు కొత్త కొత్త కాన్సెప్ట్తో white and black colour combination saris వస్తూనే ఉన్నాయండి. ఇక్కత్ ప్రింట్ అయితేనేమి, ఫ్లోరల్ ప్రింట్ అని ఇలా మోస్ట్లీ గ్యాప్ బార్డర్తో తీసుకుంటూ సీక్వెన్స్ వర్క్ ఇస్తూ చాలా బాగుంటున్నాయి. అది కాక ఈ ప్రింటెడ్ బ్లౌజ్ రావడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా కలంకారీ ఇక్కత్ ప్రింట్స్ వల్ల కూడా ఒక తెలియని రిచ్ లుక్ అయితే వస్తుందండి. బయట మార్కెట్లో ఇవే శారీస్ అంటే మనం ఈ శారీస్ వేర్ చేస్తే ఏ ఫిఫ్టీన్ హండ్రెడా అన్నట్లు ఉంటుంది. చూసారా, పళ్ళు పాట కలంకారీ వర్లీ వర్క్లో ఉంది. చూసారు కదా ఎంత బాగుందండి కాన్సెప్టే. ప్రతి శారీ కూడా చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది. కొంచెం కొంచెం డిజైన్ చేంజ్తో అసలు ఎంత బాగున్నాయో కదా. ఫ్లోరల్ థీమ్ అని, కలంకారీ థీమ్ అని, వర్లీ థీమ్ అని అసలు భలే ఉన్నాయండి శారీస్ మాత్రం అదరహో అన్నట్లున్నాయండి. అంబారీ శారీస్ అదేనండి, ఎలిఫెంట్ డిజైన్ శారీస్. ఆ పళ్ళు చూసారా, సింగిల్ లేయర్ కదా, ఆ సింగిల్ లేయర్ కానీ వేస్తే చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటాయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే PRANVIKA SISTERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని రైట్ సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. మీరే ముందు చూసి ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు, స్టాక్ అవుట్ అవ్వకముందే. చాలా బాగుంటాయండి. చూసారా, చెప్పాను కదా, చిన్ని చిన్ని డిజైన్ I mean చేంజెస్తో ఈ డిజైన్స్ అన్నవి ఉంటాయి. ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి పర్సనల్గా కూడా. చూసారా, కలర్ కలర్స్తో అసలు ఎంత బాగుందండి. లీఫ్ థీమ్ అయితేనేమి, ఆ రౌండ్ చూసారా డాల్స్తోనైతేనేమి చాలా చాలా క్యూట్గా ఉంది కదా, బాగుందండి. అప్ అండ్ డౌన్ బార్డర్స్ రావడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఇది చందేరి లెనిన్ కాబట్టి కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అన్న అనుమానమే లేదండి, చాలా బాగుంటుంది. లెనిన్ కాబట్టి మనకి కాటన్ లాగా మెయింటెనెన్స్ అయితే అస్సలు కష్టంగా ఉండదు, ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. చూసారా, పళ్ళు పార్ట్ రిచ్ లుక్ వస్తుంది, కొంచెం స్టైలిష్గా ట్రెండీగా, అన్నింటికంటే మెయిన్గా అఫీషియల్ లుక్ అయితే ఉంటాయండి. ఈ శారీస్కున్న అడ్వాంటేజే అది. అందుకే చాలామంది లెనిన్ శారీస్ అనగానే ప్రిఫర్ చేస్తారనమాట. ఎక్కువ ఆర్డర్స్ కూడా ప్లేస్ అవుతుంటాయి వీటి మీద. సో అది కాక వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కదా, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే ఇక చెప్పనవసరం లేదు. ఇది అని కాదండి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా, I mean అన్ని డిజైన్స్ కూడా బాగున్నాయి. కలర్స్ అంటున్నాను నేను, అన్ని డిజైన్స్ కూడా చాలా ప్రెట్టీగా క్యూట్గా ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా వీడియోని ఎండ్ వరకు చూసి నచ్చిందైతే ఆర్డర్ని ప్లేస్ చేసుకోవడమే. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ కూడా రాదండి. వస్తున్నాయి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్లో డిజైన్స్ అన్నది చేంజ్ అవుతున్నాయి. అందుకే చెప్తున్నాను, ఏది కావాలో తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. Nearly six to seven minutes పైన అయితే వీడియో ఉంది. వీడియోని ఎండ్ వరకు చూసి నచ్చిన శారీ అయితే బుక్ చేసుకోండి. ఇక ప్రాసెస్ వచ్చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి త్రూ ఫోన్పే లేదా జీపే ద్వారా. అడ్రస్ అనేది క్లియర్ కట్గా నీట్గా మెన్షన్ చేయండి, విత్ పిన్ కోడ్స్తో సహా, కాంటాక్ట్ నెంబర్తో సహా. చూస్తున్నారు కదా, కొంచెం లిటిల్ బిట్ డిజైన్ అన్నది చేంజ్ అవుతూ ఉందండి. అన్నింటికీ సేమ్ వైట్ అండ్ బ్లాక్ బేసే, కానీ డిజైన్ అన్నది ఈ విధంగా కొంచెం కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. సో చెప్పాను కదా, వీడియోను ఎండ్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఈ విధంగా షేర్ చేయడం వల్ల నాకు కూడా మీరు పెద్ద కొండంత హెల్ప్ అండి. నిజంగా చెప్పాలి అంటే మీరిచ్చే లైక్స్ కమెంట్సే కొండంత బలం అనమాట. సరే మరి ఉందునా ఫ్రెండ్స్. అయ్యో అన్నట్లు మర్చిపోయానండోయ్, ఈ విధంగా లేస్ కనుక కుడితే మనకి అమౌంట్ అన్నది పెరుగుతుందండి, టూ హండ్రెడ్ రూపీస్ వరకు. చూసారా ఎంత బాగుందో. అదే విధంగా అన్ని శారీస్ కావాలనుకున్నా కూడా వీళ్ళు కస్టమైజ్ చేయిస్తారంట, మర్చిపోయాను. సో బోర్ కొడుతుందా సెవెన్ మినిట్స్ వీడియో అంటే? సరే అండి, ఇవాళ అయితే వీడియో తగ్గించేసి కొంచెం మాత్రమే చూసేద్దాం. మరో మంచి కలెక్షన్తో కలుద్దాం. మీరు ముందు చూసిన శారీస్లో వేటికైనా ఈ విధంగా లేస్ అడ్జస్ట్ చేసి కట్ వర్క్ డిజైన్ ఉంది కదా, అలా చేసి ఇవ్వమన్నా కూడా మేమైతే ఆర్డర్ బేస్తో తీసుకుంటాం. సరేనా మరి, ఉందుమా ఫ్రెండ్స్.